ఈ సంవత్సరం 2023 అందరికి కూడా చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే మంచిగా పీస్ఫుల్ ఎలక్షన్స్ ఉన్నాయి. దాదాపు 3 నెలలు కష్టపడి అందరూ ఎలక్షన్లో ప్రజల సహకారంతో ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ కాకుండా ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం కూడా చాలా పీస్ఫుల్గా చేయడం జరిగింది. తర్వాత ప్రజలు కూడా, ఈవెన్ పొలిటికల్ పార్టీలు కూడా మాకు మేము ఏ విధంగా యాక్షన్ తీసుకున్నా కూడా వాళ్ళందరూ కూడా మా ఆర్డర్స్ని ఒబే చేశారు. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ కూడా వాళ్ళు ఒబే చేయడం వల్ల చాలా సిస్టమేటిక్గా పీస్ఫుల్గా అయింది. దాని తర్వాత జరిగిన ప్రతి ఇన్సిడెంట్ కూడా, ప్రతి అంశం కూడా మనకి ఫస్ట్ నుంచి ఏం జరిగినా కూడా అన్నింటిలో కూడా గణేష్ అప్పుడు కానీ, తర్వాత ఎనీ ఫెస్టివల్స్ కూడా 2023 చాలా పీస్ఫుల్గా వెళ్ళిపోయింది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మాకు ఆదిలాబాద్ జిల్లా పేరు కూడా మంచి పేరు వచ్చింది పోలీసుకు కూడా. తర్వాత ఎలక్షన్ ఉండటం వల్ల మేము చాలా కేసులు ఫ్రీగా రిజిస్టర్ చేసినాము, ఎక్కువ ఎక్సైజ్ కేసులు చేసినాము, ఎక్కువ బైండోవర్ కేసులు చేసినాము. దాంతో మనకి కేసెస్ కూడా దాదాపు ఒక 22% కేసెస్ ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయినాయి. అయితే ఎఫ్ఐఆర్లు పెరిగినంత మాత్రాన క్రైమ్ పెరిగినట్టు కాదు, ఎందుకంటే ప్రతి పిటిషన్ మీద కూడా ఇంతకుముందు ఏంటంటే కొద్దిగా దాని మీద ఎంక్వైరీ ఫస్ట్ ఏంటంటే ఎఫ్ఐఆర్ చేసినాకనే ఎంక్వైరీ అనేది పెట్టినాము. దాంతో ఎఫ్ఐఆర్లు కూడా బాగా పెరిగినాయి. పబ్లిక్లో కూడా ఈ ఎఫ్ఐఆర్ బాగా ఫ్రీక్వెంట్గా చేయడం వల్ల, ఎటువంటి ప్రతి కంప్లైంట్ కూడా ఎఫ్ఐఆర్ చేయడం వల్ల లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్ ఉంది, ఏ చర్యను కూడా వదిలిపెట్టలేదు. దాంతో మనకి దాదాపు ఒక 750 కేసులు ఎక్స్ట్రా రిజిస్టర్ అయినాయి. దాని తర్వాత కన్విక్షన్స్ తీసుకుంటే కొద్దిగా కన్విక్షన్ రేటు మనకి, అంటే కన్విక్షన్స్ ఎట్లుంటాయంటే కాంటెస్టెడ్ కేసులు ఎక్కువ ఉంటేనే కన్విక్షన్ ఉంటాయి. దాంట్లో లాస్ట్ ఇయర్ మనకి టోటల్గా 43 కేసెస్ అయితే ఇప్పుడు 33 కేసెస్ ఉన్నాయి. దాని తర్వాత టోటల్ కన్విక్షన్ అంటే చిన్న కేసులు అన్నీ చూసుకుంటే మాత్రం పెరిగినాయి. దీంట్లో ఓన్లీ మేజర్ కేసులు తగ్గినాయి, కానీ ఒక 10 కేసులు టోటల్ కన్విక్షన్లో లాస్ట్ 2022లో 726 కేసెస్ కన్విక్షన్ అయితే 23లో 777 కేసెస్, అంటే టోటల్ కన్విక్షన్ 7% పెరిగింది మన డాటా ప్రకారం మొత్తం చూస్తే. ఈ సంవత్సరం మేము 2023ని ఒక ఛాలెంజ్గా తీసుకొని రోడ్ యాక్సిడెంట్స్, ఎందుకంటే మన దగ్గర బాగా పబ్లిక్ బాగా ఎఫెక్ట్ అయ్యేది, పబ్లిక్ బాగా సఫర్ అయ్యేది ఏంటంటే రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం. వాటిని మేము ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ మన 23 జనవరి నుంచి కూడా తీసుకొని వాటన్నిటి కూడా ప్రాబ్లం రెక్టిఫై చేసుకుంటూ వస్తే మనకి గ్రేవ్ కేసెస్ చాలా తగ్గినాయి. పోయినసారి గ్రేవ్ కేసులు 4 కేసెస్ అయినాయి, డెత్స్ ఒక నాలుగు కేసులలో 15 మంది చనిపోయారు ఇది 2022లో. ఈ సంవత్సరం మనకు ఒకటే గ్రేవ్ కేసు అయింది, దాంట్లో ఓన్లీ నలుగురే చనిపోయినారు ఇది డెత్స్లో. తర్వాత టోటల్ కేసెస్ చూసుకుంటే ఈ ఒక్కటి అంటే దాదాపు ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనం 100 సంవత్సరాలు హిస్టరీ తీసుకున్న ఏ సంవత్సరం చూసుకున్నా ఎవ్రీ ఇయర్ యాక్సిడెంట్స్ పెరుగుతుంటే డెత్స్ పెరుగుతుంటాయి. మనకి 2022లో 154 మంది చనిపోయినారు యాక్సిడెంట్లు, 2023లో 127 మంది చనిపోయినారు. దాదాపు ఇండియాలో ఏ డాటాలో కూడా ఇంత ఒక 20% డెత్స్ తగ్గించాము మేము. దాదాపు ఒక 18% మనుషుల్ని మేము 54 అంటే 27 మందిని అంటే చనిపోకుండా కాపాడగలిగినాం మేము. డెఫినెట్గా ఏంటంటే 10% పెరిగింది ఎవ్రీ ఇయర్. అన్ని క్రైమ్లు పెరుగుతాయి, యాక్సిడెంట్ కూడా పెరుగుతాయి, కానీ డెత్స్కి వచ్చేపాటికి దీనికి చాలా కష్టపడి ఇప్పుడు మనం నేరేడుకొండ గంట కానించి తర్వాత ఇక్కడ బోరజ్ దాకా కూడా చూసుకుంటే, ఎందుకంటే మేము 10 years study చేసాము, ఎందుకు యాక్సిడెంట్ అవుతున్నాయి, ఏం ప్రాబ్లం ఉంది, ఇవన్నీ స్టడీ చేసి ఆ మెజర్స్ తీసుకోవడం వల్ల 27 మందిని సేవ్ చేయగలిగాం. ఇదేంటంటే ఫ్రీక్వెంట్గా పోలీస్ స్టేషన్కి ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక రిసెప్షన్ పెట్టి ప్రతి కంప్లైంట్ మీద కూడా ఒక అకౌంటబిలిటీ పెట్టడం వల్ల కేసెస్ కూడా ప్రాంప్ట్గా ఎఫ్ఐఆర్ చేయడం వల్ల, తర్వాత సేమ్ కోర్ట్ డిస్పోజల్ కూడా చేయడం వల్ల టోటల్గా ఒక కంట్రోల్ ఉంది అంత మొత్తం అంతా. తర్వాత ఈ ఇయర్లో కూడా పోలీసు కూడా మేము ఎన్నో విలేజెస్లో, ఇంటీరియర్ ప్లేసెస్లో ఎన్నో వెల్ఫేర్ కార్యక్రమాలు, తర్వాత కొన్ని ఏరియాలో మేము మెడికల్ క్యాంప్స్ పెట్టాము. తర్వాత మా ఎస్ఐలు కూడా ప్రతి ఇంటీరియర్ విలేజ్ తిరిగి అక్కడ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము అటెండ్ అయ్యాము మొత్తం అంతా. ఎక్కడ కూడా జిల్లాలో ఈ సంవత్సరం టోటల్గా పీస్ఫుల్గా ఉంది. నెక్స్ట్ ఇయర్ మనం ఎట్లా అడుగుపెట్టి ఇంకా మంచి పోలీసింగ్, ప్రజల భద్రత విషయంలో ఇంకా కొత్త కొత్త విధానాలు అవలంబించి ఒక మంచి సొసైటీ ఏర్పడటం కోసం హ్యాపీగా ప్రతి ఒక్కళ్ళు లివింగ్ సంతోషంగా జీవించే విధంగా ఉండాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ టఫ్గా పనిచేస్తేనే ఉంటుంది ఇదంతా. ఎక్కడ కూడా ఈ రౌడీయిజం కానీ, తర్వాత ఎక్కడ కూడా ఈ మెయిన్ మాకు ఫోకస్ అంతా మట్కా మీద, తర్వాత ఈ గాంజాయి మీద. ఎందుకంటే గాంజాయి విషయంలో ఇక మేము రేపు ఈ 1 జనవరి నుంచి కూడా సీరియస్గా వర్కౌట్ చేస్తాము. ఎందుకంటే చాలామందిని ఐడెంటిఫై చేసాము గాంజాయికి అలవాటు పడ్డ పిల్లలు కూడా, వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా తీసుకొచ్చి మేము వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాము. తర్వాత ఈ కాలేజెస్ కూడా కమిటీ చేస్తున్నాము. ప్రతి కాలేజీకి కూడా ఒక కమిటీ ఆల్రెడీ మనకి టీఎస్ న్యాబ్ వచ్చిన తర్వాత మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ప్రతి కాలేజీలో ఏంటంటే ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యతే కాదు, కాలేజీ మేనేజ్మెంట్ బాధ్యత ఉంది, తల్లిదండ్రుల బాధ్యత ఉంది, తర్వాత సొసైటీ బాధ్యత ఉంది. ఎందుకంటే అన్నిటికన్నా డేంజరస్ ఏంటంటే ఇప్పుడు మనకి ఈ నార్కోటిక్సే ఉన్నాయి కాబట్టి ఈ యూత్ మొత్తం కూడా దాంట్లోనే దానికి అలవాటు అయిపోతున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఒకడు చూసి ఒకడు, దాన్ని కంట్రోల్ చేయడంలో మాత్రం నెక్స్ట్ మాకు 2024లో దాని మీద మెయిన్ ఫోకస్ దాని మీద. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే స్కూల్స్లో మేము చాలా గమనించినాము, తర్వాత దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఆడపిల్లలు ఈ ఇన్స్టాగ్రామ్లో, తర్వాత వాట్సాప్లో, ఫేస్బుక్లో చిన్న చిన్న పిల్లలు 9th class 10th class పిల్లలు వాళ్ళు వాటికి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకి ఎవరికో వాళ్ళకి దాంట్లో కనెక్ట్ అయిపోయి వాళ్ళు ఏం చెప్తే అది చేసే విధంగా చిన్నపిల్లలే దీనికి బలవుతున్నారు. దాని మీద కూడా మేము స్కూల్స్లో మీటింగ్ పెట్టి పబ్లిక్ తర్వాత పేరెంట్స్ తోటి టీచర్స్ తోటి కూడా ఇట్లా ఈ విధంగా ఎవరు కూడా దాంట్లో ఆ రక్కసిలో ఇరుక్కోకుండా పిల్లలకి అవేర్నెస్ క్యాంప్స్ కూడా పెట్టడానికి మేము నెక్స్ట్ ఇయర్ మేము టార్గెట్ పెట్టుకున్నాం. మేము ఇది మెయిన్ యూత్ మీద ఉన్న ఈ రెండు అంశాల మీదనే నెక్స్ట్ ఇయర్ మేము కాన్సన్ట్రేట్ చేస్తాము. దానికి అందరి సహకారంతో.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.